హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీషాని. ఏంటి రోజు ఏదో కొత్తగా స్నాక్స్ చేస్తుంది అనుకుంటున్నారు కదా, కొత్తగా స్నాక్స్ ఏం కదండి, వడలు ఇవి. అంటే కారం అప్పడాలు. ఇవి ఎలా చేసుకుంటామంటే మైదా పిండి ఒక రెండు కప్పులు మైదా పిండి అయితే ఒక కప్పు వరిపిండి, కొద్దిగా కారం, జీలకర్ర, సాల్ట్, మరిగిన ఆయిల్ కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే మానేయవచ్చు. తర్వాత ఇలా ముద్దగా చేసుకొని ఒక చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఒక అరగంట నానబెట్టాలి మూత పెట్టి. విధంగా చపాతీల్లో చేసుకున్నాం కదా, ఇప్పుడు గ్లాస్తో కదా ఇలా చపాతీలా చేసుకొని గ్లాస్తో ఇలాగా ఒత్తుకున్నాను. సింబల్స్ రౌండ్ షేప్ వచ్చేటట్టు. ఇప్పుడు గ్లాస్తో రౌండ్ షేప్ చేసాం కదా, ఇప్పుడు ప్లేట్లో తీసుకొని తర్వాత ప్యా ప్యాన్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి కొంచెం గోల్డిష్ కలర్ వచ్చే వరకు. ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై అవుతున్నాయి కదా కదండి, వడలు రెడీ అయిపోయాయి. అప్పడాలు, కారం అప్పడాలు డీప్ ఫ్రై చేసుకున్నవి ఒక బౌల్లో బౌలర్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఉంచుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయాయి వడలు, అప్పడాలు, కారం అప్పడాలు. చూసారు కదా నేను చేసే ప్రాసెస్ చాలా సింపుల్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.